ఒడిశాలో Jagannath రథయాత్రకు సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఈ యాత్ర ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్షం రెండో రోజున జరుగుతుంది. ఈ ఏడాది జూన్ 7 నుంచి ప్రారంభం. జగన్నాథుని రథాన్ని లాగిన భక్తులు మోక్షాన్ని పొందుతారని విశ్వాసం. ప్రయాణం పూర్తయిన తర్వాత ఈ రథాలు వాటి కర్రలు ఏం చేస్తారో తెలుసా? జగన్నాథుడంటే విశ్వాసానికి ప్రభు. జగన్నాథుణ్ణి శ్రీ మహావిష్ణు అవతారంగా భావిస్తారు. రథయాత్ర రోజున జగన్నాథుడు తన అన్న బలభద్రుడు, చెల్లెలు సుభద్రతో కలిసి 3 వేర్వేరు రథాలపై నగర పర్యటన కోసం బయలుదేరతారు. అన్నదమ్ములు సోదరి కోసం ప్రతి సంవత్సరం కొత్త రథాలు తయారు చేస్తారు. jagannath yatra రథాలు భగవాన్ జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర రథాలు వేప, హంసి చెట్ల చెక్కతో తయారు చేస్తారు. ఈ చెట్లను Jagannath దేవాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ ఎంపిక చేస్తుంది. వీరి పని ఆరోగ్యకరమైన పవిత్రమైన వేప చెట్లను గుర్తించడం. విశేషం ఏమిటంటే రథం తయారీలో గోళ్లు, మేకులు లేదా మరే ఇతర లోహాన్ని ఉపయోగించరు. ప్రతి సంవత్సరం కొన్ని కుటుంబాల సభ్యులు మాత్రమే రథాలను నిర్మిస్తారు. ఈ పని కోసం వీరు ఎటువంటి ఆధునిక యంత్రాన్ని ఉపయోగించరు. వీరిలో చాలా మందికి అధికారిక శిక్షణ కూడా ఉండదు. ఈ వ్యక్తులు తమ పూర్వీకుల నుండి పొందిన జ్ఞానం ఆధారంగా ప్రతి సంవత్సరం ఖచ్చితమైన, ఎత్తైన, బలమైన రథాలను తయారు చేస్తారు. అసలు రథాన్ని ఏం చేస్తారో తెలుసా? వాడేసిన తర్వాత అంటే ప్రధాన ఆలయం నుంచి మొదలై 3 కిలోమీటర్ల దూరంలో అతని అత్త ఇంటి గుండిచా ఆలయం వద్ద ముగుస్తుంది యాత్ర. ఇక్కడ జగన్నాథుడు 7 రోజులు విశ్రాంతి తీసుకుని ఇంటికి తిరిగి వస్తాడు. దీన్నే బహుదా యాత్ర అంటారు. బలభద్రుడి రథం ప్రయాణంలో ముందు భాగంలో కదులుతుంది. సోదరి సుభద్ర రథం మధ్యలో, జగన్నాథుని రథం వెనక ఉంటుంది. ఈ 3 రథాలు చాలా పెద్దవి. వీటి సగటు ఎత్తు 13 మీటర్లు, అంటే 42 అడుగులు. రథయాత్ర పూర్తయిన తర్వాత రథం భాగాలు వేరు చేస్తారు. నివేదికల ప్రకారం రథంలో ఎక్కువ భాగం వేలం వేస్తారు. దీని భాగాల వివరాలు శ్రీ జగన్నాథ వెబ్సైట్ లో ఇస్తారు. రథం చక్రం అత్యంత ఖరీదైన భాగం కాగా దీని ప్రారంభం ధర 50,000 ఉంటుంది. రథం భాగాలను కొనుగోలు చేయాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. అంతేకాదు, వీటిని ఎవరు స్వీకరించినా వాటిని ఉపయోగించడానికి కూడా కొన్ని నియమాలున్నాయి. చక్రాలు, ఇతర భాగాలను సురక్షితంగా ఉంచడం కొనుగోలుదారుడి బాధ్యత. వేలంలో మాత్రమే కాదు, రథంలో మిగిలిన కలపను ఆలయ వంటగదికి పంపుతారు. అక్కడ దేవతలకు ప్రసాదం వండడానికి ఇంధనంగా ఉపయోగిస్తారు. ఈ ప్రసాదాన్ని ప్రతిరోజు సుమారు 1,00,000 మంది భక్తులకు అందజేస్తారు. ఈ ప్రసాదం తయారు చేసిన వంటగది కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పూరిలో ఉన్న Jagannath దేవాలయం కిచెన్ మెగా కిచెన్. భగవంతుడికి సమర్పించేందుకు ఇక్కడ రోజు 56 రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. నేటికి ఈ ఆహారం అంతా మట్టి కుండల్లోనే తయారు చేస్తారు.